నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నా రాక్షసుడు part sixteen. రచించిన వారు బృందా గారు. ఇక కథలకు వెళ్తే సంయుక్త శక్తి వైపు దీనంగా చూస్తూ, అత్తయ్య హెల్త్ కోసం నీ పగని పక్కకు పెట్టలేవా శక్తి అంది. శక్తి ఆమె వైపు చురుగ్గా చూస్తూ, మా అమ్మ కంటే నాకేది ఎక్కువ కాదు. అమ్మ కోరుకునేది అదే అయితే అమ్మ మళ్ళీ ఎప్పటిలా సంతోషంగా ఉంటుంది అంటే నా శత్రువులైనా సరే నా ఇంట్లో ఉండడానికి ఎలాంటి అభ్యంతరం లేదు అన్నాడు. సంయుక్త మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. అంటే అన్నయ్య వాళ్ళు ఇక్కడికి రావడానికి నువ్వు ఒప్పుకున్నట్టేనా శక్తి అంది ఆశ్చర్యంగా. నీ మట్టి బుర్రకి ఒకసారి చెప్తే అర్థం కాదా అని అటు తిరిగి పడుకున్నాడు. Thank you Shakti, thank you very much అని మనసులో అనుకుని వెనక నుండి శక్తిని హత్తుకుని నిశ్చింతగా కళ్ళు మూసుకుంది. మార్నింగ్ శక్తి ఆఫీస్కి వెళ్ళబోతుంటే సిద్ధు ఇషిక బాబుతో వచ్చారు. శక్తి వాళ్ళ వైపు ఒక లుక్ ఇచ్చి ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. గుమ్మంలోనే ఆపేసి ఎర్రనీళ్లతో దిష్టి తీసింది సంయుక్త. అన్నయ్య వదినను ప్రేమగా హత్తుకుని పలకరించి బాబుని చేతుల్లోకి తీసుకుంది. సిద్ధు ఇషికలను చూసి కళ్ళనీళ్లు పెట్టుకుంది భవాని. ఇన్నాళ్లకు నా కూతుర్ని నా ఇంటికి చేర్చావా స్వామి అని మనసులోని దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంది. అందరూ ఒక దగ్గరే ఉండడంతో ఇల్లంతా కోలాహలంగా మారిపోయింది. ఆఫీస్ నుండి వచ్చిన శక్తి భవానీ బాధపడుతుంది అని అందరితో కలిసి భోజనం చేసి ఫాస్ట్గా తన గదిలోకి వెళ్ళిపోయాడు. అప్పుడే గదికొచ్చిన సంయుక్త నడుముని అతని చేతులతో చుట్టేసి, మీ అన్నను చూసిన ఆనందంలో మొగుణ్ణి పట్టించుకోవట్లేదు కదా అన్నాడు. సంయుక్త మిర్రర్లో నుండి అతని చూస్తూ, నేను నిన్ను ఎప్పటికీ నెగ్లెక్ట్ చేయను శక్తి, నువ్వు నా ప్రాణం అంది. శక్తి నవ్వుతూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని హత్తుకున్నాడు. ఇంట్లో అందరూ ఉండడంతో ఇంట్లో కంటే ఆఫీస్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాడు శక్తి. సిద్ధు ఇషిక తన పక్క కూర్చొని మాట కలపాలని ప్రయత్నించిన ప్రతిసారి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి లేచి వెళ్తున్నాడు శక్తి. సిద్ధు ఇక్కడి నుండే ఆఫీస్కి వెళ్ళొస్తున్నాడు. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. అందరూ తన కళ్ళ ముందు హ్యాపీగా ఉండడంతో భవానీ కూడా అందరితో మాట్లాడుతూ బాబుతో ఆడుతూ ముందులాగే ఆనందంగా ఉంది. తల్లిని చూసి హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు శక్తి. అప్పుడే ఆఫీస్ నుండి వచ్చి హాల్లో కూర్చుని కాఫీ తాగుతున్నాడు శక్తి. గార్డెన్ నుండి వచ్చి శక్తి ఎదురుగా కూర్చున్నాడు సిద్ధు. సిద్ధు ఒడిలో నుండి బాబు మెల్లిగా కిందకి దిగి పాక్కుంటూ శక్తి దగ్గరకొచ్చి సోఫాలో ఉన్న శక్తి చేయిని పట్టుకుని తనని నవ్వుతూ చూస్తున్నాడు. వాడిని నవ్వుతూ చూస్తూ సిద్ధు వాటర్ తాగడానికి వెళ్ళగా తన కాళ్ళ దగ్గర బాబుని చూసి తన చెయ్యిని వెనక్కి తీసుకున్నాడు శక్తి. బాబు నిలబడడానికి ట్రై చేస్తూ పడబోవడంతో పట్టుకున్నాడు. వీనిలో వదిలేసి అందరు ఎక్కడికి వెళ్ళినట్టు అని తిట్టుకుని ఎత్తుకున్నాడు. శక్తి చెయ్యిని పట్టుకుని ముద్దు ముద్దుగా అల్లరి చేస్తుంటే కొన్ని క్షణాలు అలాగే చూస్తుండిపోయాడు. అప్పుడే సిద్ధు వచ్చి పక్క కూర్చోవడంతో తనని చూసి బాబుని సిద్ధు వైపుగా దింపాడు. కానీ బాబు సిద్ధు దగ్గరికి వెళ్లకుండా శక్తి దగ్గరికి రావడంతో సిద్ధు చిన్నగా నవ్వుకొని, కొన్ని బంధాలు అంతే శక్తి, నువ్వు ఎంత వద్దు అనుకున్నా నీ దగ్గరికే వస్తాయి అన్నాడు. శక్తి కోపంగా చూసి, అవును, నేను ఎంత దూరం పెట్టినా మళ్ళీ నా దగ్గరికే వచ్చి చేరారు కదా, ఇప్పుడు వీడు కూడా నా దగ్గరకు వస్తున్నాడు. నీ కుటుంబం నుండి ఎవ్వరు నాకు దగ్గరకు వచ్చినా నేను తట్టుకోలేను అన్నాడు బాబుని సిద్ధు చేతులకి విసురుగా ఇచ్చి. మా మీద కోపం వీడి మీద ఎందుకు చూపిస్తావు శక్తి అన్నాడు బాబుని ఎత్తుకొని. ఎందుకంటే వాడు నీ రక్తం కాబట్టి. సంయుక్త కూడా నీ రక్తమే, కానీ తను నా ప్రాణం కాబట్టి తనని ప్రేమగా చూసుకుంటున్నాను. అలా అని బాబుని అడ్డుపెట్టుకుని నాకు దగ్గర అవ్వాలని ప్రయత్నించకు అన్నాడు శక్తి కోపంగా. సిద్ధు కోపంతో, షటప్ శక్తి, పసిపిల్లాన్ని అడ్డు పెట్టుకుని నీకు దగ్గరవ్వాలి అనుకునే మూర్ఖుని కాదు నేను అన్నాడు. శక్తి కోపంగా పైకి వెళ్ళిపోయాడు. ఇద్దరి సంభాషణ విన్న ఇషిక కళ్ళనీళ్లు పెట్టుకుంది. పక్కనే ఉన్న సంయుక్త తనని ఓదార్చే ప్రయత్నం చేసింది. అన్నప్రాసన కార్యక్రమం బంధువుల అందరి మధ్య మేనమామ శక్తి చేతుల మీదుగా జరిపించింది భవానీ. వాళ్ళిద్దరినీ తన ఫోన్ కెమెరాలో బంధించింది ఇషిక. సిద్ధు వాళ్ళు ఇంటికొచ్చి మూడు నెలలు గడిచినా శక్తి మనసు ఇసుమంతైనా కరగలేదు. మీటింగ్ ఫినిష్ చేసుకుని ఆఫీస్ నుండి లేటుగా స్టార్ట్ అయిన శక్తి ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. అనుకోకుండా ఒక కార్ రాంగ్ రూట్లో ఎదురు రావడంతో దాన్ని తప్పించబోయి రైట్కి టర్న్ చేశాడు. అంతే, శక్తి కార్ పక్కనే ఫాస్ట్గా వస్తున్న మరో కార్ని బలంగా తగిలి డివైడర్ని గుద్దుకొని అవతల వైపు పల్టీలు కొట్టింది. శక్తి కార్ని కంట్రోల్ చేసి పక్కకాపి కంగారుగా ఆ కార్ దగ్గరికి వెళ్ళి ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి కరెంట్ షాక్ కొట్టిన వాడిలా స్తంభించిపోయాడు. సిద్ధు రక్తపు మడుగులో పడి ఉన్నాడు. తను యాక్సిడెంట్ చేసింది సిద్ధు కారని తెలిసి శక్తి కళ్ళు బయలు కమ్మాయి. అప్పటికే జనమంతా గుమిగూడి శక్తిని తలో మాట అంటున్నారు. ఆ మాటలేవి శక్తి చెవికి చేరట్లేదు. వెంటనే సిద్ధుని అమాంతం ఎత్తుకొని సీట్లో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. సిద్ధు అప్పటికే స్పృహ తప్పాడు. తలకు ఒళ్ళంతా బాగా గాయాలు కావడంతో రక్తంతో అతని బట్టలు మొత్తం తడిసిపోయాయి. హాస్పిటల్ దగ్గరికి చేరి డాక్టర్ అని గట్టిగా అరిచాడు. వెంటనే డాక్టర్ ఆపరేషన్ థియేటర్కి తరలించాడు. శక్తికి కాళ్ళు చేతులు ఆడడం లేదు. వణుకుతున్న చేతులతో సంయుక్తకి కాల్ చేసి విషయం చెప్పాడు. శక్తి చెప్పింది విని అక్కడే కుప్పకూలిపోయింది సంయుక్త. ఏడుస్తూ ఇషిక దగ్గరికి వెళ్ళి విషయం చెప్పింది. ఇషిక పరిస్థితి భయంకరంగా ఉంది. సిద్ధు సిద్ధు అని గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. అప్పటికే భవానీ పక్కనే బాబు పడుకోవడంతో బాబుని తీసుకుని బయట వాచ్మెన్ని జాగ్రత్తగా చూడమని చెప్పి కార్లో స్టార్ట్ అయ్యారు.
హాస్పిటల్ లోపలికి రాగానే ఇషిక సిద్ధు ఉన్న ఆపరేషన్ థియేటర్ దగ్గరికి పరిగెత్తగా సంయుక్త కోపంగా శక్తి దగ్గరికొచ్చి అతని కాలర్ పట్టుకుని, మా అన్నయ్య మీద పగతో మా అన్నయ్యని చంపాలి అనుకున్నావా శక్తి? మా అన్నయ్యకేమైనా అవ్వాలి, నిన్ను నేను జీవితంలో క్షమించను అని అతని వదిలి వెళ్ళిపోయింది. శక్తి షాక్తో అలాగే చూస్తుండిపోయాడు. వెనకే వచ్చిన సిద్ధు అమ్మనాన్నలు శక్తిని చూసి దగ్గరకొచ్చారు. ఇప్పుడు సంతోషంగా ఉందాయా నీకు? వాడు నీ చెల్లిని పెళ్లి చేసుకున్నాడని వాళ్ళని దూరం పెట్టావు. ఇప్పుడు మీ ఇంట్లో ఉండడం ఇష్టం లేక వాడి ప్రాణాలు తీయాలనుకున్నావా? వాడి మీద ఇంత పగ పెంచుకున్నావని మేము తెలుసుకోలేకపోయాం. తెలుసుంటే నీ దరిదాపుల్లో కూడా వాళ్ళని రానిచ్చే వాళ్ళం కాదు అని ఏడుస్తూ వెళ్ళిపోయింది సిద్ధు తల్లి. శక్తికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. తను కావాలని చేసింది కాదు, కానీ తన వల్లే సిద్ధు ఈ పరిస్థితిలో ఉన్నాడు. ఇప్పుడు ఏం చెప్పినా ఎవరూ నమ్మేలా లేరు అని వినాయకుడు ముందుకొచ్చాడు. దేవుడా, నాకు వాళ్ళ మీద కోపం ఉన్న మాట నిజమే, కానీ వాళ్ళ ప్రాణాలు తీసేంత రాక్షసుని కాదు. వాడిని ఎలా అయినా కాపాడు దేవుడా అని దండం పెట్టి వేడుకున్నాడు. సిద్ధుకి ఆపరేషన్ చేసిన డాక్టర్స్ బయటికి రావడంతో అందరూ అతని వద్దకు పరిగెత్తారు. శక్తి కొంచెం దూరంలో నిలబడి భయంగా డాక్టర్ వైపే చూస్తున్నాడు. హెడ్కి ఇంజురీస్ బాగా అయ్యాయి. చాలా బ్లడ్ లాస్ అయితే బ్లడ్ ఎక్కించాం. కానీ మేము ఎంత ప్రయత్నించినా సిద్ధు కండిషన్ స్టేబుల్ చేయలేకపోయాం అని అందరి వైపు ఒకసారి చూసి హీజ్ ఇన్ కోమా అన్నాడు. ఆ మాట విని ఇషిక కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. మహేశ్వరి షాక్ తట్టుకోలేక కళ్ళు తిరిగి పడిపోగా సిద్ధు తండ్రి ఏడుస్తూ తనని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. సంయుక్త శక్తి వైపు చూసిన చూపుకి శక్తి గిల్టీగా ఫీల్ అయ్యి తల వంచుకున్నాడు. ఇప్పుడు నీ మనసుకు హాయిగా ఉందా? నీ చెల్లిని చూడు ఎలా ఏడుస్తుందో. ఇలాంటి పరిస్థితి తనకి ఎలా తీసుకురాగలిగావు? ప్రాణానికి ప్రాణం తీస్తేనే నీ పగ చల్లారుతుందా శక్తి అని ఆమె అరుస్తుంటే, స్టాప్ it సంయుక్త, నేను తనని కావాలని యాక్సిడెంట్ చేయలేదు అని ఎలా జరిగిందో వివరించి, మీ అన్నయ్య మీద కోపం ఉన్న మాట నిజమే, కానీ ప్రాణం తీసేంత కోపం లేదు. నేను ప్రాణంగా ప్రేమించే మా అమ్మ మీదొట్టు. ఇది ఒక యాక్సిడెంట్ మాత్రమే, నేను కావాలని చేయలేదు అన్నాడు శక్తి. సంయుక్తకి అతని కళ్ళలో నిజాయితీ కనిపించింది. ఇన్నాళ్ళు నాతో ఉన్నావు, నా మీద నమ్మకం లేదా సంయుక్త అని అతను బేలగా అడిగేసరికి సంయుక్త అతన్ని హత్తుకుని బోరున ఏడ్చింది. నువ్వు చేయలేదని నేను నమ్ముతాను, కానీ ఇండైరెక్ట్గా అయినా అన్నయ్య పరిస్థితికి కారణం నువ్వే కదా అంది. మౌనంగా ఉండిపోయిన శక్తి కుర్చీలో కూర్చుని ఏడుస్తున్న ఇషిక పక్కకు వెళ్ళగా ఇషిక అప్రయత్నంగానే అతని నడుముని చుట్టేసి ఏడుస్తూ ఉండిపోయింది. శక్తి ఆమె తల మీద చేయివేసి ఇంకా అక్కడ ఉండలేక బయటికి వచ్చేశాడు. ఇషిక తలెత్తి వెళ్ళిపోతున్న శక్తి వైపు చూసింది. పోలీసులు వచ్చి యాక్సిడెంట్ వివరాలన్నీ నోట్ చేసుకుని అక్కడున్న వారికి యాక్సిడెంట్ ఎలా జరిగింది అనే విషయం చెప్పాడు. శక్తి కావాలని చేయలేదని వాళ్ళ మాటల్లో అందరికీ అర్థమైంది. కానీ శక్తికి ఆ గిల్ట్ అలాగే ఉండిపోయింది. భవానికి విషయం తెలిస్తే తను తట్టుకోలేదని ఇషిక భవానికి ఫోన్ చేసి, అర్జెంటుగా పూణే వచ్చామమ్మా, మీ అల్లుడికి ఆఫీస్ పనుంది, నువ్వు పడుకున్నావని నీకు చెప్పకుండా వచ్చాం, త్వరలోనే వస్తాం, నువ్వు జాగ్రత్త అని దుఃఖం ఆపుకుంటూ చెప్పి పెట్టేసింది ఇషిక. మహేశ్వరి బాబుని చూసుకుంటుంటే సిద్ధు ఎప్పుడు కళ్ళు తెరుస్తాడా అని దీనంగా రోదిస్తుంది ఇషిక. నిద్రలో ఉన్న శక్తికి తెల్ల చీరలో ఒడిలో బాబుతో బొట్టు లేకుండా ఉన్న ఇషిక కనిపించింది. నో అని ఉలిక్కిపడి లేచాడు. సంయుక్త వెంటనే లేచి, శక్తి ఏమైంది అని కంగారుగా అడిగింది. శక్తి చుట్టూ చూసి ఇది కలనా అనుకొని మొహం మీద చెమటలు తుడుచుకుని వాటర్ బాటిల్ తీసుకుని నీళ్లు గటగట తాగేశాడు. ఏమైంది శక్తి అని అతని భుజం మీద చేయి వేసి ఆందోళనగా అడిగింది సంయుక్త. సంయుక్త చేతులను పట్టుకుని, సిద్ధార్థ్ సిద్ధార్థ్కి ఏం అవదు కదా సంయు, నేను కావాలని చేయలేదు, తనకేమైనా అయితే అన్న ఊహకే నా ప్రాణం పోతున్నట్టుగా ఉంది, నన్ను నేను క్షమించుకోలేను అని కళ్ళ నీళ్లతో చెప్తూ ఉంటే సంయుక్త కళ్ళల్లో నీళ్లు వర్షిస్తున్నాయి. శక్తి ప్లీజ్ కామ్ డౌన్, అన్నయ్య పరిస్థితి కొంచెం బెటర్ అయింది, త్వరలోనే కోమా నుండి వస్తాడని డాక్టర్ చెప్పాడు కదా, ఏమి కాదు అని ధైర్యం చెప్పడానికి ప్రయత్నించింది. కానీ శక్తి గుండెల్లో ఆవేదన తగ్గలేదు. తిండి సరిగ్గా తినట్లేదు, కంటి నిండా నిద్రలేదు. ఈ ప్రమాదం శక్తిలో చాలా మార్పును తెచ్చింది. సిద్ధుకి యాక్సిడెంట్ నువ్వు కావాలని చేసింది కానప్పుడు తన ప్రేమ కాపాడుకోవడానికి సిద్ధు చేసిన ప్రయత్నం వల్ల మీ డాడీ ప్రాణం పోయింది. అది కూడా అతను కావాలని చేసింది కాదు కదా, అనుకోకుండా జరిగిన దానికి ఇన్నాళ్ళు పగ పెంచుకుని దూరం పెట్టడం నువ్వు చేసిన తప్పు కాదా అని తన అంతరాత్మ ప్రశ్నిస్తుంటే ఇప్పుడు నిజమే అనిపిస్తుంది శక్తికి. దాదాపు రెండు నెలల తర్వాత కోమా నుండి బయటకొచ్చాడు సిద్ధార్థ్. కాలుకి పెద్ద ఫ్రాక్చర్ కావడంతో మల్టిపుల్ సర్జరీస్ చేశారు. మూడు నెలలు కదలకుండా రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. మరో పదిహేను రోజులకు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి సిద్ధుని ఇంటికి తీసుకెళ్లారు. కారు దగ్గర టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతూ ఉన్న శక్తి దగ్గరకొచ్చి, శక్తి బీ కూల్, మనల్ని చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పద అని భుజం మీద చేయి వేసి అంది సంయుక్త. వాళ్ళని ఎలా ఫేస్ చేయాలో నాకు అర్థం కావట్లేదు సంయు అన్నాడు శక్తి దిగాలుగా. శక్తి నువ్వేం ఆలోచించకు పద. శక్తి గట్టిగా ఊపిరి తీసుకుని కార్ స్టార్ట్ చేశాడు. సిద్ధు ఇంటి దగ్గర కారాపాడు. మోహమాట పడుతున్న శక్తి చేయి పట్టి లోపలికి తీసుకువెళ్ళింది సంయుక్త. ఆ తరువాత ఏం జరగబోతుంది? శక్తిని తన ఇంట్లో చూసిన సిద్ధు ఇషికల రియాక్షన్ ఏంటి? శక్తి సిద్ధుల మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ఇద్దరూ కలిసిపోతారా? ఇరు కుటుంబాలు ఒకటవుతాయా? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క చివరి భాగం మన నెక్స్ట్ వీడియోలో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.